ఈరోజు ఉదయకాల సమయంలో మనము దేవుని వాక్యానికి దగ్గరగా వెళ్ళి దేవుని వెళ్ళి ధ్యానం చేసుకొని ప్రార్థన చేసుకొనుటకు మనకు కొత్త రోజును దయచేసిన దేవాతి దేవునికి వేల కొలది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఈరోజు వాగ్దానం వాగ్దానం కోసమైన ఏర్పాటు చేయబడిన మాటలు మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనము యేసు యేసు మాటల నుండి వచ్చిన వాక్యం అండి ఇది. దేవుడు మన ప్రార్థనలకు ఎంతో బహిరంగంగా ఉంటాడు మరియు సమాధానాన్ని ఇవ్వటానికి కూడా ఆయన ఇష్టపడుతున్నాడు అని శక్తివంతమైన జ్ఞాపకంగా ఈ వాక్యం ఉంటుంది. వాక్య భాగాన్ని ఒకసారి మనం చదువుకుందామండి. అడుగుడి అది మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు మీరు కనుక్కుంటారు, తట్టుడి మీకు తలుపులు తెరవబడునని చెప్పుచున్నవి. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనము. ఈ వాక్య భాగంలో మనం యేసు తన యొక్క విశ్వాసాన్ని ప్రియులకు అందజేస్తున్నాడు. ఆయన మన ఆశలను, మన హృదయాలను ఆయన యొద్దకు రమ్మని, మనకు ఏమి కావాలో అడగమని చెప్పుచున్నాడు. దేవుడు తన పిల్లల ప్రార్థనలు వినడంలో ఆనందించే ప్రేమగల తండ్రి అని మనకు తెలుస్తుంది. మనం వెతికినప్పుడు, ఆయన చెప్పినప్పుడు, దేవుడు సన్నిధిలో మనం ఆయన చిత్తాన్ని పట్టుదలతో వెంబడించినప్పుడు మనకు దొరుకుతాయని తెలియజేస్తుంది. ఆయన తలుపు తట్టమని చెప్పుచున్నాడు కాబట్టి మనం విశ్వాసంతో నమ్మకంతో ఉంచి పట్టుదలలో ఉన్నట్లయితే ఏ తలుపులు అయితే మూసివేయబడుచున్నవో అవి తెరుస్తాయని వాక్య భాగం సెలవిస్తుంది. కాబట్టి ఈ వచనము మనం కోరుకుండేది ఏంటంటే పొందటం గురించి తెలియజేస్తుంది. అది మాత్రమే కాదు, కానీ దేవుని ద్వారా సంబంధాన్ని నిర్మించుకునే వాక్యంగా ఉంటుంది. ఇది దేవునికి మనకు దగ్గరగా ఉంటుంది. దేవుడు మనకు సెలవిచ్చిన ప్రకారం అడుగుడి అది మీకు ఇవ్వబడును, వెతకుడి దొరుకును, తట్టుడి తీయబడిని చెప్పిన ప్రకారము మనము ఈ ఉదయకాల సమయములో మనకు ఏ అవసరతలు ఉన్నాయో దేవుని యొద్ద మొదపెట్టి దేవుని నామములో మనం స్వీకరిస్తామని మిమ్మల్ని ప్రభు నామంలో ప్రా అడుగుచున్నాను. కొద్ది మాటలు దీవించబడినట్లు ప్రార్థనలో మనము ఏకీభవిద్దామండి. అందరూ కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించుకుందాం. మమ్మల్ని అతిమిక్కిలిగా ప్రేమించిన మా పరలోక రక్షక దేవా, మీకే వేల కొలది స్తుతులు స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మాతో ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. మీరు సెలవిచ్చిన ప్రకారం తండ్రి, అడుగుడి అది మీకు ఇవ్వబడును, వెతకుడి దొరుకును, తట్టుడి తీయబడిని చెప్పిన ప్రకారం తండ్రి, మేము మేము విశ్వాసంతో మేము అడిగినప్పుడు అది మేము తప్పక పొందుతామని మేము ఎరిగి ఉన్నాం తండ్రి. ప్రభువా, మా సమస్యలు ఏమిటో మీకు బాహాటంగా తెలుసు నాయన. ప్రభువా, ప్రతి ఒక్క బిడ్డ తండ్రి కుటుంబ సమస్యలతో ఉంటుండగా నాయన ఆ కుటుంబ సమస్యలు ఏమిటో మీకే బహాటంగా తెలుసు నాయన. ఆర్థిక సమస్యలు, అప్పుల్లో ఉన్న బిడ్డలను విడుదల దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. వారికి మార్గాలు చూయించి ఏ విధంగా వాటిని తీసుకో తీసివేయాలో నేర్పించమని వేడుకొంచున్నాం తండ్రి. అదేవిధంగా నాయన తాగుడనే ఊబిలో ఉన్న కుటుంబాలను మీరు పట్టుకొనమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారు మరి ఈ వాక్యం వినుట ద్వారానైతేమి మరి యొక్క మీ యొక్క అద్భుత రీతిలో తండ్రి వారి కుటుంబాలకు నెమ్మదిని కలుగు చేయమని వేడుకొంచున్నాం తండ్రి. సహాయం దయచేయమని అడుగుచున్నాం తండ్రి. అదేవిధంగా నాయన కుటుంబ సమస్యలతో ఉంటున్న కుటుంబాలను మీరే దీవించండి తండ్రి. వారికి ఉన్న అవసరతలు ఏమిటో మీకే బహాటంగా తెలుసు నాయన ప్రభువా. ప్రతి ఒక్కరికి ఏ అవసరతలు ఉన్నాయో మీరు ఎరిగిన దేవుడు కనుక తండ్రి వారి యొక్క ప్రార్థన మనవి విని తండ్రి మేము కూడా వారితో పాటు ఏకీభవించి ప్రార్థిస్తుండగా తండ్రి వారి సమస్యలన్నింటినీ విని వారికి సమాధానాన్ని సరైన సమయంలో విడుదల చేస్తారని మేము నమ్ముచున్నాం దేవా. సహాయం దయచేయమని అడుగుచున్నాం తండ్రి. మా ప్రతి ఒక్క మనవి విని మాకు సమాధానం దయచేసి చేస్తున్న తండ్రి మీకే వేల కొలది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం దేవా. సహాయం దయచేయండి దేవా. ప్రతి ప్రభువా, యవన బిడ్డలను కాచి కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. యవన బిడ్డలు ఉద్యోగాల ప్రయత్నాల్లోనూ మరి ఉద్యోగాలు పొంది మరి ఆ ఉద్యోగాలను ఏ విధంగా చేయాలో నేర్పించమని వేడుకొంచున్నాం తండ్రి. పొందిన బిడ్డలకు అలాగే తండ్రి ఉద్యోగాల్లో ఉంటున్న బిడ్డలు వారి ఉద్యోగాలు ఏ విధంగా చేసుకోవాలో వారికి నేర్పించమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగే తండ్రి కుటుంబాల్లో ఉన్న కుటుంబ సమస్యలు ఏమైనా ఉంటే వారు నీ నామములు అడిగి వాటిని తీసివేసుకొని కుటుంబం సంతోషంగాను మీ నామంలో ఘనపరిచే కుటుంబాలుగా వారికి సహాయం దయచేయమని వేడుకొంచున్నాం. అదేవిధంగా నాయన మా యొక్క ప్రతి ఒక్క మనవిని వినమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం దయచేయండి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలను దీవించి ఆశీర్వదించండి తండ్రి. వారికి కావాల్సిన ఆరోగ్యమును ఆయుష్ను పొడిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. హాస్పిటల్లో ఉన్న బిడ్డలు తండ్రి మరి మాకు ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తుండగా వారికి సహాయం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభా, ఎవరెవరికైతే ఏ అవసరతలు ఉన్నాయో మీకు తెలుసును కాబట్టి తండ్రి వారికి సహాయం దయచేయమని ఈ కొద్ది మాటలు మా ప్రభువును ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామమున అడిగి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రియులారా, ఈరోజు వాక్య భాగములో మనకు దేవుడు చెప్పిన మాటలు మనం గుర్తు చేసుకొని అడుగుడి మీకు ఇవ్వబడును, వెతకుడి దొరుకును, తట్టుడి తీయబడిని చెప్పిన ప్రకారం మనము దేవుని నామములో మనము ప్రార్థన ద్వారా మనకు కావాల్సిన ఈవులను అడిగి పొందటానికి ప్రయత్నిద్దామండి. దేవుడి ఈ వాక్యమును దీవించబడినట్లు మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఎంకరేజ్ చేయవలసిందిగా దేవుని నామంలో ప్రార్థిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.